పగలు రేయి పార్టీకై కృషి చేసి మీరు.
అడుగడుగునా.
అందరికీ నమస్కారం అండి. రాజానగరం నియోజకవర్గం దివాన్ చెరువు గ్రామంలో ఎస్సీపేటలో ఈ రోజు అయితే జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమితో అయితే ప్రతి ఒక్కరిని కూడా గాజు గ్లాసుకు ఓటేయాలని ఇక్కడనే ప్రతి ఒక్కరిని అర్థించడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఇంతమంది ఇక్కడ వెయ్యి మందికి సుమారుగా ఇక్కడైతే మేము అందరూ పర్యటన చేస్తాము. ప్రతి ఒక్కరు కూడా గాజు గ్లాసుకు ఒక అవకాశం ఇస్తామనేసి ప్రతి ఒక్కరు మహిళలు అయితే అవ్వచ్చు, ఈ ఎస్సీపేటలో ప్రతి ఒక్కరు బయటకు వచ్చి మాకు స్వాగతం పలుకుతూ ఎవ్వరూ కూడా ఇంట్లో లేకుండా అందరూ రోడ్ల మీదే ఉండి ప్రతి ఒక్కరు కూడా మాకు గాజు గ్లాసుకు ఓటేస్తామని జనసేన బీజేపీ కూటమిలో తప్పకుండా బలరామకృష్ణ గారు నెగ్గుతారని ప్రతి ఒక్కరు చెప్పడం కూడా మాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా నా ఎస్సీలు నా ఎస్టీలు అని చెప్పిన వ్యక్తి ఈరోజు ఎస్సీలకి ఏం చేశాడనేసి నేను అడుగుతున్నాను. వీళ్ళకి వచ్చిన పథకాలన్నీ ఏమైపోయాయని అడుగుతున్నాను. నా ఎస్సీలు నా ఎస్టీలు అంటే వీళ్ళ కడుపు నిండదు కదా. ఆ మాట ఒకటి ప్రజల్లోకి వెళ్ళింది తప్ప పథకాలు ఏమి కూడా వీళ్ళ గృహాలకు చేరలేదు. అదొకటి ఇక్కడ ఉన్న నాయకులు అదొకటి గమనించి వీళ్ళందరికీ రావాల్సినవన్నీ వెనక్కి ఎందుకు వెళ్ళిపోయాయి అనేసి మేము అడగడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా మైకు పెట్టుకుని మా ఎస్సీలు మా ఎస్టీలు జనాల్ని పిలిచి ఆ రోజు చప్పట్లు కొట్టుకుని దిగిపోతున్నారు తప్ప వీళ్ళకి ఏ విధమైన సౌకర్యాలు లేక ఎంతో ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ సరైన వీధి లైట్లు లేవు, డ్రైనేజీలు లేవు, రోడ్లు లేవు. అదేవిధంగా ఇక్కడైతే ప్రతి ఒక్కరు కూడా పాకల్లో పూరి గుడిసెల్లో పడిపోయిన గుడిసె గుడిసెల్లో అయితే బరకాలు కప్పుకుని ఉండడం చాలా బాధ బాధగా ఉంది మాకు. ఇప్పుడైతే జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమిలో ఇక్కడ వచ్చే ఈ గెలుపు తర్వాత చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రభుత్వంలో ప్రతి ఒక్కరికి కూడా మా వంతు సాయంగా ప్రతి ఒక్కరికి గృహాలు ఇస్తాము. అదే సంక్షేమ పథకాలు కూడా ప్రతి ఇంటికి సక్రమంగా వెళ్ళే వెళ్ళేలాగా చూస్తాము. ఇలాంటి అరాచకాల నుంచి వీళ్ళందరికీ విముక్తి కలిగేలాగా మేమైతే ప్రయత్నం చేయడానికి ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ బయటకు వచ్చి ఈ ప్రచారాన్ని అయితే చేస్తున్నాము. ప్రతి ఒక్కరు గాజు గ్లాస్కి అయితే ఈసారి తప్పకుండా ఓటు వేస్తానని చెప్పడం కూడా చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ అధిక సంఖ్యలో తెలుగుదేశం నాయకులు అవ్వచ్చు, అలాగే జనసేన నాయకులు, అలాగే బీజేపీ నాయకులు కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రోగ్రాంలో పాల్గొని మా వెనకాల ఇంతమంది నడిచి మమ్మల్ని నడిపించడం కూడా నాకు ఈ పేటలో చాలా ఆనందంగా ఉంది, చాలా ఆశ్చర్యంగా కూడా ఉంది. ఎందుకంటే ఇంతమంది మాకు మద్దతు కలు కలగజేస్తున్నారంటే బలరామకృష్ణ గారి మీద ఎంత నమ్మకం పెట్టుకున్నారో మాకైతే ఇప్పుడు అర్థమవుతుంది. ప్రతి ఒక్కరు కూడా కళ కళ నెరవేరే రోజులు ఎంతో రో ఎన్నో రోజులు లేవు. ప్రతి ఒక్కరి కళ నెరవే నెరవేరుతుంది. ఇప్పుడైతే ఏ విధంగా మేము ఈ రోడ్లన్నీ తిరిగామో అదే గెలుపు తర్వాత కూడా ప్రతిసారి వీళ్ళు ఇల్లు ఇంటికి తిరిగి వాళ్ళ సమస్యలు తెలుసుకుని ప్రతి ఒక్కరికి సేవ చేయడానికే ఈ పార్టీలోకి వచ్చామనేది మేము ముఖ్యంగా తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరికి కూడా మాకు సేవ చేసే భాగ్యం వాళ్ళు ఇవ్వాలి, సేవ చేసుకునే రుణం తీర్చుకుంటామని ఒక ఐదు సంవత్సరాల పరిపాలనతో ఇది ముగించకుండా ఇంకా బలరామకృష్ణ గారే మాకు కావాలి అనే రీతిలో మేమైతే సక్రమంగా ప్రతి పథకాన్ని ప్రతి ఇంటికి అందజేస్తూ, అలాగే పథకాలు ఇస్తున్నాం కదా అనేసి ఇక్కడ ఉద్యోగాలు లేకుండా చేసి అలాంటి పరిస్థితులు ఎట్టి మా ఎట్టి పరిస్థితుల్లోనే ఉండదు. ప్రతి ఒక్కరికి అర్హులైన ప్రతి ఒక్కరికి ఉద్యోగ అవకాశ అవకాశం అనేది ఇక్కడ దక్కుద్ది. ఈ ప్రభుత్వంలో అయితే ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తాననేసి మా మేనిఫెస్టోలో ఉంది. ప్రతి ఒక్కరికి చదువుకున్న ప్రతి నిరుద్యోగి ఎంతోమంది ఉన్నారు ఇక్కడ. వాళ్ళందరికీ కూడా మా ప్రభుత్వం రాగానే వాళ్ళందరికీ ఉద్యోగాలు వస్తాయి. అదేవిధంగా సంక్షేమ పథకాలు కూడా డబుల్ రెట్టింపు సంఖ్యలో వీళ్ళకి తప్పకుండా ఇస్తాం. బెదిరించడం ఇక్కడ నైట్ టైము ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ వచ్చి మీ పథకాలన్నీ తీసేస్తామని వీళ్ళు బెదిరిస్తున్నారంటే పథకాలు తీయడానికి వాళ్ళ సొంత డబ్బులు ఏమి ఇవ్వట్లేదు, వాళ్ళకి ఇచ్చే మనం గవర్నమెంట్ డబ్బులు ఇస్తున్నాం. ఈ ఎన్నో ఎంతో కాలం నుంచి సంక్షేమ పథకాలు అనేది ఎప్పటి నుంచో వస్తున్నాయి, అదే రీతిలో వెళ్తాయి తప్ప వీళ్ళ సొంత డబ్బులు ఏమన్నా ఇస్తే ఇవ్వడం మానేమని చెప్దాం మనం. మన పథకాలు మాత్రం సక్రమంగా వాళ్ళకి వాళ్ళకి వెళ్తాయి. జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ. అందరూ.
ఓహో తెలుగునాట ప్రతివాడి గుండె చప్పుడు పవన్ కళ్యాణ్ అన్నో, కొనిదల వారి ఇంటి కొమరం పులిరా పవన్ కళ్యాణ్ అన్నా. తెలుగునాట ప్రతివాడి గుండె చప్పుడు పవన్ కళ్యాణ్ అన్నా, కొనిదల వారి ఇంటి కొమరం పులిరా పవన్ కళ్యాణ్ అన్నా. ఓహో తెలుగోడి ఎవరంటే తెలుగోడి. తెలుగునాట ప్రతివాడి గుండె చప్పుడు పవన్ కళ్యాణ్ అన్నా, కొనిదల వారి ఇంటి కొమరం పులిరా పవన్ కళ్యాణ్ అన్నా.
అచల్ టైగర్ అల్లె వస్తున్నాడు కళ్యాణన్న పవన్ కళ్యాణన్న, నిగ్గదీసి నిలదీస్తాడు అన్యాయాన్ని ఎదురు నిలిచేదెవరు? టైగర్ అల్లె వస్తున్నాడు కళ్యాణన్న పవన్ కళ్యాణన్న, నిగ్గదీసి నిలదీస్తాడు అన్యాయాన్ని ఎదురు నిలిచేదెవరు? ఓహో టైగర్ అల్లే మన అన్నో పవనన్నా, తెలుగునాట ప్రతివాడి గుండె చప్పుడు పవన్ కళ్యాణ్ అన్న, కొనిదల వారి ఇంటి కొమరం పులిరా పవన్ కళ్యాణ్ అన్న.
అందరికీ నమస్కారం అండి. రాజానగరం నియోజకవర్గం దివాన్ చెరువు గ్రామంలో ఎస్సీపేటలో ఈరోజు అయితే జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమితో అయితే ప్రతి ఒక్కరిని కూడా గాజు గ్లాస్కు ఓటేయాలని ఇక్కడనే ప్రతి ఒక్కరిని అర్థించడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఇంతమంది ఇక్కడ వెయ్యి మందికి సుమారుగా ఇక్కడైతే మేము అందరూ పర్యటన చేస్తున్నాము. ప్రతి ఒక్కరు కూడా గాజు గ్లాస్కి ఒక అవకాశం ఇస్తామనేసి ప్రతి ఒక్కరు మహిళలు అయితే అవ్వచ్చు, ఈ ఎస్సీపేటలో ప్రతి ఒక్కరు బయటకు వచ్చి మాకు స్వాగతం పలుకుతూ ఎవ్వరూ కూడా ఇంట్లో లేకుండా అందరూ రోడ్ల మీదే ఉండి ప్రతి ఒక్కరు కూడా మాకు గాజు గ్లాస్కు ఓటేస్తామని జనసేన బీజేపీ కూటమిలో తప్పకుండా బలరామకృష్ణ గారు నెగ్గుతారని ప్రతి ఒక్కరు చెప్పడం కూడా మాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా నా ఎస్సీలు నా ఎస్టీలు అని చెప్పిన వ్యక్తి ఈరోజు ఎస్సీలకి ఏం చేశాడనేసి నేను అడుగుతున్నాను. వీళ్ళకి వచ్చిన పథకాలన్నీ ఏమైపోయాయని అడుగుతున్నాను. నా ఎస్సీలు నా ఎస్టీలు అంటే వీళ్ళ కడుపు నిండదు కదా. ఆ మాట ఒకటి ప్రజల్లోకి వెళ్ళింది తప్ప పథకాలు ఏమి కూడా వీళ్ళ గృహాలకు చేరలేదు. అదొకటి ఇక్కడ ఉన్న నాయకులు అదొకటి గమనించి వీళ్ళందరికీ రావాల్సినవన్నీ వెనక్కి ఎందుకు వెళ్ళిపోయాయి అనేసి మేము అడగడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా మైకు పెట్టుకుని మా ఎస్సీలు మా ఎస్టీలు జనాల్ని పిలిచి ఆ రోజు చప్పట్లు కొట్టుకుని దిగిపోతున్నారు తప్ప వీళ్ళకి ఏ విధమైన సౌకర్యాలు లేక ఎంతో ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ సరైన వీధి లైట్లు లేవు, డ్రైనేజీలు లేవు, రోడ్లు లేవు. అదేవిధంగా ఇక్కడైతే ప్రతి ఒక్కరు కూడా పాకల్లో పూరి గుడిసెల్లో పడిపోయిన గుడిసె గుడిసెల్లో అయితే బరకాలు కప్పుకుని ఉండడం చాలా బాధ బాధగా ఉంది మాకు. ఇప్పుడైతే జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమిలో ఇక్కడ వచ్చే ఈ గెలుపు తర్వాత చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రభుత్వంలో ప్రతి ఒక్కరికి కూడా మా వంతు సాయంగా ప్రతి ఒక్కరికి గృహాలు ఇస్తాము. అదే సంక్షేమ పథకాలు కూడా ప్రతి ఇంటికి సక్రమంగా వెళ్ళే వెళ్ళేలాగా చూస్తాము. ఇలాంటి అరాచకాల నుంచి వీళ్ళందరికీ విముక్తి కలిగేలాగా మేమైతే ప్రయత్నం చేయడానికి ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ బయటకు వచ్చి ఈ ప్రచారాన్ని అయితే చేస్తున్నాము. ప్రతి ఒక్కరు గాజు గ్లాస్కి అయితే ఈసారి తప్పకుండా ఓటు వేస్తానని చెప్పడం కూడా చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ అధిక సంఖ్యలో తెలుగుదేశం నాయకులు అవ్వచ్చు, అలాగే జనసేన నాయకులు, అలాగే బీజేపీ నాయకులు కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రోగ్రాంలో పాల్గొని మా వెనకాల ఇంతమంది నడిచి మమ్మల్ని నడిపించడం కూడా నాకు ఈ పేటలో చాలా ఆనందంగా ఉంది, చాలా ఆశ్చర్యంగా కూడా ఉంది. ఎందుకంటే ఇంతమంది మాకు మద్దతు కలు కలగజేస్తున్నారంటే బలరామకృష్ణ గారి మీద ఎంత నమ్మకం పెట్టుకున్నారో మాకైతే ఇప్పుడు అర్థమవుతుంది. ప్రతి ఒక్కరు కూడా కళ కళ నెరవేరే రోజులు ఎంతో రో ఎన్నో రోజులు లేవు. ప్రతి ఒక్కరి కళ నెరవే నెరవేరుతుంది. ఇప్పుడైతే ఏ విధంగా మేము ఈ రోడ్లన్నీ తిరిగామో అదే గెలుపు తర్వాత కూడా ప్రతిసారి వీళ్ళు ఇల్లు ఇంటికి తిరిగి వాళ్ళ సమస్యలు తెలుసుకుని ప్రతి ఒక్కరికి సేవ చేయడానికే ఈ పార్టీలోకి వచ్చామనేది మేము ముఖ్యంగా తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరికి కూడా మాకు సేవ చేసే భాగ్యం వాళ్ళు ఇవ్వాలి, సేవ చేసుకునే రుణం తీర్చుకుంటామని ఒక ఐదు సంవత్సరాల పరిపాలనతో ఇది ముగించకుండా ఇంకా బలరామకృష్ణ గారే మాకు కావాలి అనే రీతిలో మేమైతే సక్రమంగా ప్రతి పథకాన్ని ప్రతి ఇంటికి అందజేస్తూ, అలాగే పథకాలు ఇస్తున్నాం కదా అనేసి ఇక్కడ ఉద్యోగాలు లేకుండా చేసి అలాంటి పరిస్థితులు ఎట్టి మా ఎట్టి పరిస్థితుల్లోనే ఉండదు. ప్రతి ఒక్కరికి అర్హులైన ప్రతి ఒక్కరికి ఉద్యోగ అవకాశ అవకాశం అనేది ఇక్కడ దక్కుద్ది. ఈ ప్రభుత్వంలో అయితే ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తాననేసి మా మేనిఫెస్టోలో ఉంది. ప్రతి ఒక్కరికి చదువుకున్న ప్రతి నిరుద్యోగి ఎంతోమంది ఉన్నారు ఇక్కడ. వాళ్ళందరికీ కూడా మా ప్రభుత్వం రాగానే వాళ్ళందరికీ ఉద్యోగాలు వస్తాయి. అదేవిధంగా సంక్షేమ పథకాలు కూడా డబుల్ రెట్టింపు సంఖ్యలో వీళ్ళకి తప్పకుండా ఇస్తాం. బెదిరించడం ఇక్కడ నైట్ టైము ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ వచ్చి మీ పథకాలన్నీ తీసేస్తామని వీళ్ళు బెదిరిస్తున్నారంటే పథకాలు తీయడానికి వాళ్ళ సొంత డబ్బులు ఏమి ఇవ్వట్లేదు, వాళ్ళకి ఇచ్చే మనం గవర్నమెంట్ డబ్బులు ఇస్తున్నాం. ఈ ఎన్నో ఎంతో కాలం నుంచి సంక్షేమ పథకాలు అనేది ఎప్పటి నుంచో వస్తున్నాయి, అదే రీతిలో వెళ్తాయి తప్ప వీళ్ళ సొంత డబ్బులు ఏమన్నా ఇస్తే ఇవ్వడం మానేమని చెప్దాం మనం. మన పథకాలు మాత్రం సక్రమంగా వాళ్ళకి వాళ్ళకి వెళ్తాయి. జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ. అందరు చెప్తామండి, నేను చెప్పిస్తాను.
పెద్దక్కండి. ఎన్ని పూసాలు పోయింది అంటే మరి చిన్న బరువులంటే జై తెలుగుదేశం పొద్దున్న పొద్దున్నండి కన్నమడిపోయింది.
ఆపదంటే సాపదంటే ఆదుకుంటాడు అమ్మాయి సాదుకుంటాడు, నమ్ముకున్న జనం వెంటగా కరి వరకు అన్నగండగుంటాడు. ఆపదంటే సాపదంటే ఆదుకుంటాడు అమ్మాయి సాదుకుంటాడు, నమ్ముకున్న జనం వెంట ఆఖరి వరకు అన్న అండగుంటాడు. ఓహో ఆపదంటే అందరికీ పవనన్నా ప్రతివాడి గుండె చప్పుడు పవన్ కళ్యాణ్ అన్నా, కొనిదల వారి ఇంటి కొమరం పులిరా పవన్ కళ్యాణ్ అన్నా. ఓహో అడవి బిడ్డలాగా గన్న గడుగులేసరా భీమ్లా నాయకు అయ్యి, అదరగొట్టినాడు సూడు ఆడా ఈడా గన్నదే పై చెయ్యి. అడవి బిడ్డలాగా గన్న అడుగులేసరా భీమ్లా నాయకు అయ్యి, అదరగొట్టినాడు సూడు ఆడా ఈడా గన్నదే పై చెయ్యి. ఓహో అడవి బిడ్డై ఆడ ఈడో పవనన్నా. నాట ప్రతివాడి గుండె చప్పుడు పవన్ కళ్యాణ్ అన్నా, కొనిదల వారి ఇంటి కొమరం పులిరా పవన్ కళ్యాణ్ అన్నా. ఆ బడుగు జీవుల గొడుగై కాస్తాడమ్మా కొనిదల కొమరం భీము, పేద జనం బాధ బాప చేస్తాడమ్మా గలుపేలేని యుద్ధము. బడుగు జీవుల గొడుగై కాస్తాడమ్మా కొనిదల కొమరం భీము, పేద జనం బాధ బాప చేస్తాడమ్మా గలుపేలేని యుద్ధము. ఓహో బడుగు జనం మన పవను కళ్యాణు, బడుగు జనము. తెలుగునాట ప్రతివాడి గుండె చప్పుడు పవన్ కళ్యాణ్ అన్నా, కొనిదల వారి ఇంటి కొమరం పులిరా పవన్ కళ్యాణ్ అన్నా. ఓహో చేగువేరలో నీ చైతన్యం తాను అన్న చెదరని పదును, చరితలోన ఎవ్వరితో పోల్చలేములే మన పవనుడి కథను. చేగువేరలో నీ చైతన్యం తాను అన్న చెదరని పదును, చరితలోన ఎవ్వరితో పోల్చలేములే మన పవనుడి కథను. ఓహో చేగువేర చైతన్యం చరిత గల్లా మన అన్న. తెలుగునాట ప్రతివాడి గుండె చప్పుడు పవన్ కళ్యాణ్ అన్నా, కొనిదల వారి ఇంటి కొమరం పులిరా పవన్ కళ్యాణ్ అన్నా.
వివిధ కారణాల వలన నిలిపివేసిన సంక్షేమ పథకాలను తిరిగి అందేలా చేసి సంక్షేమ రాజానగరంగా తీర్చిదిద్దగలిగే మన
డబ్బులు ఇవ్వట్లేదు కాబట్టి ఒక్క పథకం కూడా పోదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ పథకాల్లో ఒక్కరు తీసేస్తే
ఓహో కొండగట్టు అండదండతో మన కళ్యాణ్ అన్నో తెలంగాణ గడ్డ మీద గడుగేశాడు పవన్ కళ్యాణ్ అన్న. కొండగట్టు అంజన్న గండదండతో మన కళ్యాణ్ అన్న తెలంగాణ గడ్డ మీద అడుగేశాడు పవన్ కళ్యాణ్ అన్న. తెలంగాణ గడ్డ మీద కొండగట్టు అంజన్న తెలంగాణ తెలుగునాట ప్రతివాడి గుండె చప్పుడు పవన్ కళ్యాణ్ అన్న. కొనిదల వారి ఇంటి కొమరం పులిరా పవన్ కళ్యాణ్ అన్న.
దేనికేస్తా? ఓకే,
చెప్పండి అత్తయ్య గారు.
అందరికీ చెప్పు, మన వాళ్ళందరికీ అన్నీ చేసి పెడదాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి వన్ Way News.